అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనము పిఎం విశ్వకర్మ లేదా ప్రధానమంత్రి విశ్వకర్మ పథకం గురించి బ్రీఫ్గా తెలుసుకుందాం. ఈ పథకం అనేది కేంద్ర ప్రభుత్వం యొక్క పథకము. కేంద్ర ప్రభుత్వము భారతదేశంలోని సాంప్రదాయ చేతి వృత్తులను ఎంటర్ప్రెన్యూర్గా మార్చడం కోసం తీసుకొచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి పథకము. ఈ పథకం అనేది ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు మరియు ఓసీలకు కూడా వర్తిస్తుంది. అయితే ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీలో ఉన్నటువంటి వారు ఎవరైతే చేతి వృత్తుల ఉన్నారో సుమారు పద్దెనిమిది రకాల చేతి వృత్తులు, అంటే కమ్మరి వాళ్ళు, కుమ్మరి వాళ్ళు, వడ్రంగి అని ఇలా సుమారుగా సుమారుగా కాదు మొత్తంగా పద్దెనిమిది రకాల చేతి వృత్తుల వారికి ఈ పథకం కింద అప్లై చేసుకొని బెనిఫిట్ కావడానికి కేంద్ర ప్రభుత్వం అనేది అవకాశం ఇచ్చింది. ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి మనము మీ సేవ లేదా కామన్ సర్వీస్ సెంటర్లో అప్లై చేసుకోవచ్చు. దీనికి అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఆధార్ కార్డు, అలాగే బ్యాంక్ పాస్బుక్, వేలిముద్రలు, ఎవరి పేరు మీద అయితే మనం అప్లై చేస్తున్నామో వారి యొక్క వేలిముద్రలు, బ్యాంక్ అదే ఆధార్ కార్డుకు లింక్ ఉన్నటువంటి ఫోన్ నెంబరు, కుటుంబ సభ్యుల యొక్క ఆధార్ కార్డు కావాలి. ఇవన్నీ మనం తీసుకొని మీ సేవా సెంటర్కి వెళ్ళినట్టయితే వాళ్ళు అప్లై చేస్తారు. అప్లై చేసిన తర్వాత సుమారు పదిహేను నుంచి ఇరవై రోజుల లోపునే మనకు ట్రైనింగ్ సెంటర్ నుంచి మనకు ఫోన్ కాల్ వస్తుంది ఈ పథకం కింద ట్రైనింగ్ తీసుకోవడం కోసము. ఈ ట్రైనింగ్ అనేది మినిమం ఐదు రోజుల నుంచి మ్యాక్సిమము ఇరవై రోజుల వరకు ఉంటుంది. ఈ ట్రైనింగ్ పీరియడ్లో మనకు ప్రతిరోజు ఐదు వందల రూపాయలు ఇస్తారు. ఈ ట్రైనింగ్ పూర్తి అయిపోయిన తర్వాత మనం ఏ వృత్తిలో అయితే మనము శిక్షణ తీసుకున్నామో దానికి సంబంధించిన పిఎం విశ్వకర్మ ద్వారా మనకు సర్టిఫికేట్ ఇస్తారు. మనం టూల్స్ కొనుక్కోవడానికి మిషనరీ కోసము పదిహేను వేల రూపాయలు కూడా మనకు ఇస్తారు. దాని తర్వాత మనకు ఏదైతే ఈ పథకం ద్వారా మనకు లక్ష, రెండు లక్షలు, మూడు లక్షల వరకు మనము లోన్ తీసుకోవచ్చు, లోన్ ఇస్తారు. మొదటి విడతగా లక్ష రూపాయలు ఇస్తారు మనము. అయితే ఈ లక్ష రూపాయలు అనేవి మనకు పద్దెనిమిది నెలల్లో మనము కట్టాల్సి ఉంటుంది. ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. అలాగే ఈ పద్దెనిమిది నెలల్లో లక్ష రూపాయలు కట్టిన తర్వాత మనకు రెండు లక్షల రూపాయలు ఇస్తారు. ఈ రెండు లక్షల రూపాయలు మనం ముప్పై నెలల్లో పూర్తి చేయాల్సి ఉంటుంది, కట్టాల్సి ఉంటుంది. ఆ తర్వాత మూడు లక్షలు ఇస్తారు. దీనికి కూడా వడ్డీ వచ్చేసి మనకు ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. అంటే సుమారు నలభై పైసలు వడ్డీ పడుతుంది మనకు. కాబట్టి ఎవరైతే నేను కింద చెప్పినటువంటి కింద ఫోటో ఒకటి పెట్టాను, సో ఆ దాంట్లో లిస్టు ఉన్నటువంటి ఎవరైతే పేర్లు ఉన్నారో ఆ చేతి వృత్తుల వారు వారందరూ కూడా ఈ యొక్క పథకాన్ని ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోండి, అప్లై చేసుకోండి. తెలియకపోతే మీ గ్రామ కార్యదర్శిని అడిగినా కూడా తను చెప్పేస్తారు. సో అప్లై చేసుకొని ఈ పథకం ద్వారా, కేంద్ర ప్రభుత్వం యొక్క పథకం ద్వారా మనందరం కూడా అవకాశం ఉన్నవారు లబ్ధి పొందాలని కోరుతూ ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో ఉపయోగకరంగా మీకు అనిపించినట్లయితే నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.